Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కేఎస్కే ట్యూషన్ సెంటర్ లో ఆదివారం ఫేర్వెల్ ఫంక్షన్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధికారులు, అనధికారులు, రాజకీయవేత్తలు, ప్రముఖులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వచ్చిన ముఖ్య అతిథులు విద్యార్థులతో ఈ ఇష్టంగా చదవాలని, వచ్చే టెన్త్ క్లాస్ పరీక్షలలో బాగా చదివి మంచి మార్కులతో పాస్ అయ్యి సమాజంలో తల్లిదండ్రులతో పాటు టీచర్లకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని వారి సందర్భంగా తెలియజేశారు. పరీక్షల సమయంలో సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని వారికి తెలియజేశారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. అనంతరం వచ్చిన ముఖ్య అతిథులకు కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో కేఎస్కే విద్యా సంస్థల అధ్యాపకులు, సిబ్బంది, అధికారులు, అనధికారులు, రాజకీయవేత్తలు, ప్రముఖులు హాజరయ్యారు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వన్నూర్బి, మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, ఏపీ మహిళా కమిషన్ సభ్యురాలు రుఖియా బేగం, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ టీడీపీ సీనియర్ నాయకుడు చికెన్ సీనా, వైసీపీ జిల్లా మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ, జేవీవీ నాయకులు రామిరెడ్డి, కేఎస్కే విద్యాసంస్థల అధినేత సునీల్ కుమార్, గుంతకల్ నియోజకవర్గ జనసేన బాధ్యుడు వాసిగిరి మణికంఠ, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షుడు విజయభాస్కర్ చౌదరి, ఉపాధ్యాయురాలు Radhika, lecturer Ramana, N T V Rafi, Thanneeru Srinivasulu, Balaji, Nizamuddin, red plus వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్షావలి, కేఎస్కే విద్యా సంస్థల అధ్యాపకులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో ఈ కార్యక్రమానికి సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఒక్కొక్కరిని ముఖ్య అతిథులుగా పిలిచిన వెంటనే వచ్చినటువంటి అలాగే స్టేట్ ఏపీ స్టేట్ మహిళా కమిషన్ సభ్యులు రుకియా బేగం అక్క గారికి కూడా ధన్యవాదాలుగా. Thank you, thank you. Correct టైంకి ఎదుర్కొందక్క. అలాగే ఇంకా ఎందరో అతిథులు వస్తున్నారు, వచ్చేస్తున్నారు. మన యొక్క ఎదురు చూస్తున్నటువంటి ఇది యొక్క ఆరో సంవత్సరంలోకి కంప్లీట్ అయిపోయింది సార్, ఏడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. సో ఇరవై మందితో స్థాపించినటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై అధికారులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పిలిచిన వెంటనే గుత్తి బాబు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి డాక్టర్ శాంతిప్రియ మేడం గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం మేడం. తగ్గించేసింది, తగ్గిస్తున్నాను. అలాగే ఈ యొక్క మున్సిపల్ అభివృద్ధికి దోహదపడుతూ కొన్ని సంవత్సరాలుగా తన వంతు భాగంగా సహకరిస్తూ అభివృద్ధి దోహదపడుతున్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నూరు బి మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం మేడం.
అలాగే మహిళల మహిళల అభివృద్ధి సాధికారత, మహిళలే మా రక్ష. ఎప్పుడు కేఎస్కేకి తమ్ముడు తమ్మునిగా ఒక అక్కగా ఉంటూ తమ్ముడికి ఎప్పుడుకో ఎప్పుడు అభిమానిస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రుఖియా బేగం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం అక్క గారు. అలాగే గుత్తి గుత్తి పుట్టినప్పుడు ఎలా కుదరదు కానీ గుత్తికి ఒక మాటని తీసుకొస్తే జనాల్లో టెక్నాలజీ, ఆన్లైన్ టెక్నాలజీతో షాపింగ్ చేయొచ్చు అని చెప్పి గుత్తి పట్టణంలోకి ఒక మాట తీసుకొచ్చి ఆ యొక్క ప్రజలకి, పల్లెలకు కూడా జనతా అంటే ఏమేమి ఒక మాటను తయారు చేసి జనము జనతా మాటను తయారు చేయడమే కాదు, ఈరోజు గుత్తిని కూడా అభివృద్ధి చేయడానికి ఒక పట్టణ అధ్యక్షుడి యొక్క బాధ్యతలు తీసుకున్నటువంటి మన ఎంకే చౌదరి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నామన్న. అలాగే మన గుత్తిలో ఆసుపత్రికి వెళ్తే ఎక్కడ చూసినా అలాంటి టెస్ట్ డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు, కానీ మేమున్నామని చెప్తూ ఈరోజు ఒక ఆసుపత్రి మెంబర్, కమిటీ మెంబర్ అయినప్పటి నుంచి ఆ యొక్క ఆసుపత్రి లోపలికి అడుగు పెట్టడానికి రోడ్డు రోడ్డు అభివృద్ధి చెందించినాడు. ఆసుపత్రిలో స్క్రీనింగ్ చేయించినటువంటి వ్యక్తి మెంబర్ చికెన్ సీనా అన్న గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నామన్నా. అలాగే ఇదంతా ఒక ఎత్తు అయితే గుత్తి కోట మాదేనే కాదు కానీ అతన్ని కాకుండా అతన్ని అయ్యే అన్ని అతనే ఈ గుత్తి కొండను అభివృద్ధి చేస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి గుత్తి కోట విజయభాస్కర్ అన్న గారికి, మా అన్న విజయభాస్కర్ అన్న గారికి వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నామన్న గారు. అలాగే చదువు చదివిస్తారు, క్షేమంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అలా ఎంతో మంది ఇలాంటి విద్యార్థులు తీర్చిదిద్దడానికి ఒక తల్లిలుగా ఉన్నటువంటి మన తల్లులకి సేఫ్టీ ఇస్తూ తల్లులు కాపాడుతున్నటువంటి గొప్ప వ్యక్తిరాలు ఒక Shanti Priya hospital M D doctor Shanti Priya madam గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అలాగే నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మిత్రులు, అలాగే మా అన్న ఎన్నంటుండి నువ్వు వెళ్ళు ముందు దూసుకెళ్తాను చూపిస్తున్నటువంటి మన ఎన్టీవీ రఫీ అన్న గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నామన్న గారు.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఈకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరముల నొసగుచు నిరతము.
పిలిచిన వెంటనే వచ్చినటువంటి సార్ అధికారి, ఇప్పుడే చెప్పాను స్వచ్ఛ భారత్ స్వచ్ఛ గుత్తి అని చెప్పాను. ఆ రూట్లోకి తీసుకువెళ్తూ ఈ యొక్క గుత్తి ఒక ప్రతి ఉంది కౌన్సిలర్లో క్లాప్స్ కొట్టించుకున్న వ్యక్తి నేను ఇంతవరకు చూసినటువంటి కమిషనర్ ఎవరైనా ఉన్నారంటే అది మన మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా సార్ గారిని అని చెప్పవచ్చు. ఎందుకంటే అంత ఆషామాషిగా క్లీన్ చేస్తున్న ఉదయమే మనము ఏదైనా నిద్ర లేవాలంటే కాస్త ఏడున్నర ఎనిమిది అవుతుంది. కానీ ఒక అధికారి, ఒక గెజిటెడ్ అధికారి ఉండి, ఒక ఆఫీసర్ అయి ఉండి నాలుగు గంటలకే మేడం సార్ స్టేటస్ పెడతాడు. నాలుగు గంటలకే చీకటిలో బండి, స్కూటీ, ఆ యొక్క చెప్పకూడదు, ఆ యొక్క బుల్లెట్ బండి కూడా నడుపుకుంటూ వెళ్ళి ఆ ఫోటో చూస్తుంటే నడుపుకుంటూ వెళ్ళి ఆ శానిటైజ్ పనులను పర్యవేక్షిస్తూ క్లీన్ చేపించినటువంటి గొప్ప అధికారి ఇంతవరకు చరిత్ర రికార్డ్ అని చెప్తున్నా sir. Thank you, thank you sir. ఇలాంటి వ్యక్తి మాకు కోరుకుంటున్నాం. అలాంటి వ్యక్తి మా పిల్లలకు కూడా మీలాంటి వ్యక్తి ఆదర్శంగా మేము తెలియజేస్తున్నాం. సో సార్కి ధన్యవాదాలు. సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్. రెండు
కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా గౌరవ చైర్పర్సన్ వన్నూరు మేడం గారికి మరియు అలాగే పట్టణ టౌన్ అధ్యక్షులు ఎంకే చౌదరి గారికి మరియు పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ సీనా గారికి, చికెన్ సీనా గారికి మరియు అలాగే రుకియా మేడం గారికి మరియు ఈరోజు దేశ నలుమూలలకు గుత్తికోట యొక్క ప్రాముఖ్యతను చాటి చెబుతూ వారి యొక్క జీవితాన్ని గుత్తికోట కోసం శ్రమిస్తూ గుత్తికోట డెవలప్ అయిందంటే గుత్తి పట్టణం అంతా కూడా డెవలప్ అవుతుంది ఒకే ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి గుత్తికోట కన్వీనర్ శ్రీ విజయ్ భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు గుత్తి పట్టణాన్ని ఇక్కడే కాదు, మన దేశం రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా గుత్తి కోట యొక్క ప్రాముఖ్యత చాటి చెప్తున్నారు. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనం కూడా గొప్పగా చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే మేము గుత్తి కోట, గుత్తి కోట అని చెప్పాలి. గుత్తి కోట అంటే కొన్ని వేల సంవత్సరాల ఇది ఉంది అక్కడ. ఆ గుత్తి కోట ప్రాముఖ్యతను చాటి చెప్పుటకు అతను ఎంతో శ్రమిస్తున్నారు. మనమందరం కూడా సహకరించాలి. అలాగే పట్టణంలో ప్రముఖ వైద్యురాలు మన శాంతి ప్రియ హాస్పిటల్ ఎండి మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇక్కడ విచ్చేసినటువంటి ఈ కేఎస్కే ట్యూషన్ ఉపాధ్యాయులకు మరి అలాగే ఈ ఉత్సాహవంతులైన విద్యార్థులకు విద్యార్థి విద్యార్థులకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు తెలుసు, ఈరోజు మనం ఏం చేసినా అన్ని రంగాల్లో డెవలప్ కావాలంటే చదువే ముఖ్యం. చదువు తప్ప వేరే ఇదే లేదు. మనం చదువుకున్నామంటే మనం ఆర్థికంగా అన్ని రంగాలు అభివృద్ధి చెందుతున్నాం. ఈరోజు ఎంత కష్టపడి ఈరోజు మిమ్మల్ని మీ తల్లిదండ్రులు మీ మీరు బాగుండాలి, మీ భవిష్యత్తు బాగుండాలని వాళ్ళు ఎన్నో రాత్రులు మేల్కొని మీకోసము కష్టపడి చదివిస్తున్నారు. కాబట్టి మీరు మీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఏమా మీ ముఖ్య ఉద్దేశం ఏమిటి?
మీ అందరూ ఎగ్జామ్స్ అందరూ చాలా చక్కగా అటెంప్ట్ చేయాలని, మంచి మార్క్స్ తెచ్చుకొని మీ మాస్టర్కి మంచి పేరు తీసుకొని రావాలని, కేఎస్కే ఇన్స్టిట్యూషన్స్ జెండా రెపరెపలాడుతూ ఎంతో ఆనందాన్ని పంచుకోవాలని మేమందరము ఎదురు చూస్తున్నాము. ఇదే విధంగా రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా సునీల్ ఖచ్చితంగా పెడతాడు, ఎవరెవరికి ఫస్ట్ వచ్చింది, ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, వాళ్ళ ఇన్స్టిట్యూషన్లో ఎంత పర్సంటేజ్ పిల్లలు పాస్ అయ్యారు, ఇవన్నీ ఎందుకు అంటే నెక్స్ట్ మీరంతా కూడా ఇన్స్పిరేషన్, నెక్స్ట్ వచ్చే టెన్త్ క్లాస్ బ్యాచ్ పిల్లలందరికీ కూడా మీరంతా ఒక ఇన్స్పిరేషన్గా నిలబడి మీరు బాగా చదివి మీ తల్లిదండ్రులతో పాటు మీ ఇన్స్టిట్యూషన్. ఇక్కడ ఏం చెప్పారంటే ఇక్కడ అంతా చాలా మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్ నుంచి ఉన్న పిల్లలకి టూ హండ్రెడ్ రూపీస్ ఫీజు మాత్రం ఇప్పుడు ఎవరు అంత తక్కువకి ఎవరు చెప్పడం లేదు, నాణ్యమైన విద్య ఎవరు ఇవ్వడం లేదు. ఎన్ని స్కూల్స్, ఎన్ని కాలేజెస్, ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా ట్యూషన్స్ చెప్పే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయినారు.
బాయ్ అనిల్, అక్క మీరు
కొద్దిగా దగ్గర దగ్గర సార్ కొద్దిగా.
Photo photo
Ready ready smile madam. Sir smile sir.
మీకు కూడా సార్, మేము గత ఆరు సంవత్సరాల నుంచి మా సునీల్ని చూస్తున్నాము. ఈరోజు మీరు వా- వాళ్ళ గురువులు, వాళ్ళ నాన్న, వీళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేస్తారు. మాకైతే నిజంగానే మాటలు రావట్లేదు. అందరికీ సునీల్ సారే కాదు, సునీల్ సార్ వాళ్ళ నాన్నగారి బ్లెస్సింగ్స్ కూడా అందినాయి. సో అందరూ ఎగ్జామ్స్ బాగా అటెండ్ చేయండి. ప్రతి ఒక్కరూ వక్తలంతా కూడా వచ్చిన వాళ్ళు మీకు టైం మేనేజ్మెంట్ గురించి చెప్పినారు, మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలని చెప్పినారు, మీ హ్యాండ్ రైటింగ్ గురించి కూడా చెప్పినారు. సో మీరంతా ఇవన్నీ గుర్తు పెట్టుకొని ఎగ్జామ్స్ అన్నీ కూడా టైం చూసుకొని జాగ్రత్తగా నీట్గా అటెంప్ట్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకుంటారని కోరుకుంటూ thank you, thank you Sunil.
నమస్తే అండి. ఈరోజు అనగా మార్చి తొమ్మిదో తారీఖున కేఎస్కే ట్యూషన్ సెంటర్ నాలుగు బ్రాంచ్లు కలిపి ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు దాదాపు నూట ఎనభై మంది ఈ రోజు పరీక్షలు రాయబోతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళందరికీ కూడా ఫేర్వెల్ డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే కేఎస్కే ఆరు సంవత్సరాలు స్థాపించిన సందర్భంగా సిక్స్త్ యానివర్సరీ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇచ్చేసినారు. చాలా మంది ముఖ్య అతిథులు ఇచ్చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే విద్యార్థులందరూ కూడా ఉన్న- నూట ఎనభై మందికి నూట ఎనభై మంది ఉత్తీర్ణ సాధించి నూరు నూరు శాతం సాధించాలని మనసారా కోరుకుంటున్న దేవుని కూడా సరస్వతి పూజ చేసి ప్రార్థించడం. అలాగే ఈ రోజు విడిపోతున్నందుకు బాధగా ఉంది ఫేర్వెల్ లాగా, అలాగే యానివర్సరీ సంతోషంగా కూడా ఉంది. సో ఇలాంటి ప్రోత్సహించినటువంటి ప్రజలకి, విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకి కృతజ్ఞతలతో మీ సునీల్, కేఎస్కే.